Appreciate you for making it happen. ఇది జరిగేలా చేసినందుకు నిన్ను అభినందిస్తున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఇది జరిగేలా చేశాడు కదా, కాబట్టి happened ఎందుకు వాడకూడదు అన్నది మీ క్వశ్చన్. Happened కి బదులుగా happen ఎందుకు వాడారు అన్నది మీ క్వశ్చన్. సో అంటే సింపుల్ గా చెప్పాలంటే వి త్రీనా వి వన్? ఈ క్వశ్చన్ కి మనం ఆన్సర్ చేయడం కంటే ముందు ఎవరైనా లెవెల్ టూ కాన్సెప్ట్ కంప్లీట్ చేసి లెవెల్ టూ లో కాసెటివ్ వర్బ్స్ అని లెవెల్ టూ లో ఈ కాన్సెప్ట్ ఎవరైనా కంప్లీట్ చేసి ఉంటే గమనించండి. కంప్లీట్ చేయకపోయినా పర్లేదు, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ ని నేను మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. ఎవరైనా ఏదైనా ఒక పని జరిగేలా చేశారు అని చెప్పాలి. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఎలాంటి సెంటెన్సెస్? నువ్వు నన్ను వెళ్ళేలా చేశావు, అతను నీతో కేక్ కట్ చేయించాడు, డైరెక్ట్ గా చేయలేదు, వేరే వాళ్ళు ఒక పని చేసేలా చేశారు ఇతన్ని. సింపుల్ గా వీటిని ఎలా చెప్పాలో చూద్దాం. మనము మేక్ అనే పదాన్ని యూజ్ చేసుకొని ఎవరైనా ఒక పనిని చేయించారు అన్న విషయాన్ని మనం చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అతను నేను వచ్చేలా చేశాడు, he made me. Make అనగానే మనకి తయారు చేయటం అన్న అర్థం మాత్రమే కాదు, ఒకరు ఒక పని చేయించారు అని చెప్పే సందర్భంలో కూడా మేక్ అనే పదాన్ని వాడతాం. మేక్ కి కూడా V one, V two, V త్రీలు ఉన్నాయి కదా. మేక్, మేడ్, మేడ్, అవునా? అతన్ని ఇక్కడ నుండి వెళ్ళేలా చెయ్యి అని నేను మీకు చెప్పాలి. ఎలా చెప్తాను? సింపుల్ గా చూడండి, మేక్ హిమ్ గో. ఆమెని డాన్స్ చేసేలా చెయ్యి అని నేను మీకు చెప్తున్నాను. ఎలా చెప్తాను? Make her dance. ఒక పని చేసేలా చేశారు అన్న విషయాన్ని మనం ఎలా చెప్తాం? అతను నేను వెళ్ళేలా చేశాడు అని చెప్పాలి. మేక్ కి వి టూ అయినటువంటి మేడ్ ని యూజ్ చేసి he made me, దీని పక్కన ఏం యూజ్ చేస్తామంటే ఎవరైనా ఏదైనా ఒక పని చేసేలా చేశారు అని చెప్పే క్రమంలో మనము మేక్ పక్కన మనము వి వన్ ని యూజ్ చేసి చెప్తాము అన్నది పాయింట్ ఇక్కడ. అతను నేను వెళ్ళేలా చేశాడు, he made me go. అతను ఆమెని డాన్స్ చేసేలా చేశాడు, he made her dance. ఆమె అజయ్ ని పాడేలా చేసింది అంటే అజయ్ చేత పాడించింది అని, she made Ajay Singh. ఎవరైనా ఏదైనా ఒక పని చేయించడానికి సంబంధించి మనము మేక్ పక్కన వి వన్ ని యూజ్ చేసి చెప్తాం. ఆ పనికి సంబంధించిన వి వన్ ని యూజ్ చేసి చెప్తాం. ఎవరైనా ఒక పని చేయించేశారు అని చెప్పాలంటే వి టూ ని యూజ్ చేసి ఏ పని అయితే చేయించారో ఆ పనికి సంబంధించిన వి వన్ ని యూజ్ చేస్తాము. సో అది జరిగేలా చెయ్యి అని నేను మీకు చెప్పాలి. ఎలా చెప్తున్నాను? Make it happen. ఎందుకు happen? మేక్ తో నేను ఏదైనా చెప్తూ ఉన్నప్పుడు వి వన్ ని యూజ్ చేస్తాము. నువ్వు ఆ పని అయ్యేలా చేసావు, ఎలా చెప్తాను? You made it happen అంటాను తప్పితే happened అని అనకూడదు. ఎందుకు? మేక్ పక్కన వి వన్ వస్తుంది, వి వన్నే వస్తుంది. ఒక పని అయ్యేలా చేశావు అని ఇక్కడ చెప్తున్నాను. I really appreciate you, నేను నిన్ను అభినందిస్తున్నాను. ఎందుకు? ఫర్ మేకింగ్ it happen, నువ్వు ఆ పని అయ్యేలా చేసినందుకు అని చెప్పడం అండి. సో మీరు మేక్ ని మేక్ గానే వాడతారా, వి తో వాడతారా, ఐఎన్జితో వాడతారా? మేక్ తో మనం ఏదైనా ఒక పని చేసేలా చేయడానికి సంబంధించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం కేవలం వి వన్ ని మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ ఎందుకు మనం వి త్రీని యూజ్ చేయకూడదు అంటే మేక్ తో మనము వి వన్ నే యూజ్ చేస్తాము. అండ్ ఇక్కడ ఐఎన్జితో చెప్పారు ఫర్ మేకింగ్ it happen. ఇప్పుడు thanks for coming here అంటాం, మీరు ఇక్కడికి వచ్చినందుకు thanks. ఒక చర్య అండి. ఐఎన్జి ఫామ్ ని చెప్పేటప్పుడు ఒక యాక్షన్ ని కాంక్రిటైజ్ చేసి ఎక్స్ప్రెస్ చేయటమే.